జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఒక రోజున ఇంద్రుడికి చిన్న సందేహం కలిగి ఆ సందేహ నివృత్తికై పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తాడు ఇంద్రుడు. అంతటా పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఇంద్రుని యొక్క కోరికను అడుగుతాడు. అంతటా ఇంద్రుడు ఈశ్వరునితో ఒక చిన్న ప్రశ్నను ఈశ్వరునికి సంధిస్తాడు. స్వామి, భూలోకంలో మానవులు ఏ పని చేస్తే మీకు ప్రీతి కలుగుతుంది? వారు ఎటువంటి పనులు చేస్తే మీరు ఆనందం పొందుతారు? దయచేసి ఈ దీనికి సమాధానం ఇవ్వండి అని ఇంద్రుడు ఈశ్వరుణ్ణి అడుగుతాడు. అప్పుడు ఈశ్వరుడు చెప్తాడు, ఇంద్రా, నువ్వు అడిగినటువంటి ప్రశ్న చాలా చక్కగా ఉంది. దానికి నేను సమాధానం చెబుతాను. చెప్పే ముందు నీకు ఒక విషయం తెలియాలి. శివకేశవ భేదో నాస్తి. శివుడికి కేశవుడికి ఏ మాత్రమూ తేడా లేదు. ఇద్దరు స్వరూపాలు వేరైనా ఇద్దరూ ఒకటే. ఆరు ఒక రోజున విష్ణు భగవానుడు ఇదే ప్రశ్నకి సమాధానం చెప్పారు. అదే సమాధానం ఇప్పుడు నీకు నేను చెప్తున్నాను. ఎందువలన మా రూపాలు వేరుగా ఉన్నా మీ ఇద్దరము ఒకటే. అదే భావనతో నువ్వు తెలుసుకోవాలి. కాబట్టి ఆ విషయాన్ని, విష్ణు భగవానుడు చెప్పినటువంటి విషయాన్ని నీకు నేను చెప్తున్నాను అని ఈశ్వరుడు ఇంద్రుడికి చెప్తాడు. బ్రాహ్మణానాం పరివాదః మమ విద్వేషణం మహత్ బ్రాహ్మణై పూజితైర్నిత్యం పూజితోహం న సంశయః నిత్యాభివాజ్యా విప్రేంద్ర భుక్త్వా పాదౌ తదాత్మనః తేషాం తుష్యామి మర్త్యానాం యశ్చక్రే చ బలిం హరేత్. వామనం బ్రాహ్మణం దృష్ట్వా వరాహం చ జలోత్థితం ఉద్ధృతాం ధరణీ చైవ మూర్ధ్నా ధారయతే తు యః న తేషామశుభం కించిత్ కల్మషం చోపపద్యతే. ఆనాడు విష్ణు భగవానుడు చెప్పినటువంటి విషయాన్ని పరమేశ్వరుడు ఇంద్రునికి చెప్తున్నాడు. ఇంద్ర, సద్బ్రాహ్మణులను నిందించడం నన్ను తీవ్రంగా ద్వేషించడంతో సమానం.
సద్బ్రాహ్మణులను పూజిస్తే నిత్యము నన్ను పూజించినట్లే, ఇందులో ఏమాత్రము సందేహమే లేదు. బ్రాహ్మణులకు నిత్యము నమస్కరించాలి, సద్బ్రాహ్మణులకు నిత్యము నమస్కరించాలి. భోజనానంతరం వారి కాళ్ళు కడగాలి. సుదర్శన చక్రాన్ని తీర్చి దానిపై నన్ను పూజించి దానికి నివేదనలు సమర్పించాలి. అలా చేసిన మానవుల ప్రవర్తనతో నేను తృప్తి చెందుతాను. పొట్టిగా ఉన్న సద్బ్రాహ్మణుని నీటి నుండి పైకి లేచిన వరాహాన్ని చూసి నమస్కరించి ఆ వరాహం పైకెత్తిన మృత్తికను తలదాల్చిన వారికి ఎటువంటి అశుభాలు కలగవు. పాపం కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అంటదు. జై గురుదత్త.